దేవర సినిమాని చూసి బయటకు వస్తున్నారు హీరో వెంకటేష్. సో హీరో వెంకటేష్ తాజాగా దేవర సినిమాని చూసి థియేటర్ బయటకు వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో థియేటర్ బయటకు వచ్చి ఎంతగానో సందడి చేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్ గా మారుతోంది. దేవర అయితే ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. దేవరలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ అదరగొట్టే పర్ఫార్మెన్స్ చేశారని, నిజంగా ఈ రేంజ్ లో ఉంటుందని అసలు అనుకోలేదు అంటూ చెప్తున్నారట. సో తాజాగా దేవర సినిమాలో మరి ఎంతో అద్భుతమైన ట్విస్ట్లు ఉన్నాయని, అసలు అండర్ వాటర్ సీన్స్ అయితే ఇంకా నాకు చాలా నచ్చేసింది అంటూ చెప్తున్నారు వెంకీ. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా కలిసి తగిన చిత్రంగా దీన్ని రూపొందించినట్టుగా అయితే తెలుస్తోంది. సో విక్టరీ వెంకీ గురించి తెలిసిందే, ఆయనకి ఎంతో అద్భుతమైనటువంటి వాక్ అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం. అంతేకాకుండా ఆయనకి సంబంధించిన ఈ విషయాలన్నీ కూడా ఎక్కడ ఉంటాయో మనకు తెలిసిందే కదా. కాబట్టి అక్కడికి వెళితే దేవర సినిమా గురించిన రెస్పాన్స్ కోసం తెలుస్తుంది అంటూ చెప్తున్నారు. సో ఈ లెక్కన దేవర సినిమాకి సంబంధించిన ఈ విషయాలు మాత్రం గట్టిగానే వాళ్ళందరికీ చిక్కినట్టుగా తెలుస్తోంది. సో కాబట్టే సోషల్ మీడియాలో వినిపించే కథనాల ప్రకారం సో వెంకీ అయితే సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉందని, ఎన్టీఆర్ లాంటి యాక్టర్ మన ఇండియన్ సినిమాకే గర్వకారణం అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. సో దేవరాకి సంబంధించిన మరి ఆ లుక్స్ లో అయితే ఎన్టీఆర్ ని చూసి మళ్ళీ నార్మల్ గా చూస్తే ఎక్స్ట్రాడినరీ, అసలు ఆ రెండు రోల్స్ లోనూ ఎక్కడ ఒకటే అన్న ఫీలింగ్ రాకుండా చేశారని చాలా అద్భుతం అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ గా మారుతోంది.